హాయ్ హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనం వచ్చేసి సరస్వతి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాము. సిద్దిపేట సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం. హైదరాబాద్కు వెళ్తుంటే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ ఉందని తెలిసి చూద్దామని వచ్చినాం. చాలా బాగుంది ఇక్కడ. మీరు కూడా హైదరాబాద్ వెళ్తుంటే దగ్గరలోనే ఉంటుంది, సిద్దిపేట దగ్గరనే రోడ్డుకే ఉంటుంది. మీరు కూడా చూడండి, టెంపుల్ బాగుంది. హైవే రోడ్ దగ్గరనే ఉంటుంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్తుంటే తప్పకుండా ఉంటుంది ఇక్కడ అమ్మవారి టెంపుల్ లోపల పైకి వెళ్ళాలి. బాగుంది టెంపుల్. చాలా మంది భక్తులు వస్తారు. ఏదో అనుకుంటున్నాం మాకు మధ్యలో రోడ్డు మధ్యలోనే వెళ్దాము ఒకసారి వెళ్దామని చెప్పేసి వచ్చినాం. చాలా బాగుంది. ఇప్పుడు మనం కింద ఉన్నాం. మెట్ల నుండి పైకి వెళ్ళాలి. లిఫ్ట్ కూడా ఉంటుంది కింద, లిఫ్ట్ నుంచి కూడా వెళ్ళచ్చు. జనాలు బాగుండడం వల్ల
ఏం లేదు, ఖర్చు కవర్ తీసుకురా.
మెట్లు ఎక్కువ అయిపోయింది. విగ్రహం ఉన్నది. పైకి వెళ్ళాలి. నాలుగో అంతస్తులో పైన ఉంటుంది అమ్మవారు. చాలా బాగుంది. లోపల విగ్రహం ఉంది.
విద్యా సరస్వతి వందే వీణా పుస్తక
ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది.
విగ్రహం వస్తుంది.
చాలా పెద్దగా ఉంది.
మీరు మామ నిల్చుంటారా?
రెడీ అవుతుంది అక్కడ, రెడీ అవుతుంది.
ఏ నువ్వు నువ్వు అక్కల్ని చూడు నువ్వు. ఏయ్, అక్కల్ని చూడు నువ్వు. నీ.